Welcome to Prajaakshethram. Telugu రాష్ట్రాల్లో పలువురు దేవుళ్లపై చేస్తున్న వ్యాఖ్యలు వివాదాలకు దారితీస్తున్నాయి. దేవుడిపై నమ్మకం లేదన్న రాజమౌళి గారు, కాస్ట్లీ ప్రసాదం రిచెస్ట్ బెగ్గర్స్ అన్న శివజ్యోతి గారు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు హిందూ దేవుళ్లపై మాట్లాడిన విధానం, ఈ మూడిట్లో ఎవరిది తప్పు అంటే ఒక్కొక్కరు ఒక్కో సమాధానం చెప్తారు. దేవుడిపై నమ్మకం లేదన్న రాజమౌళి గారు వేదికపై జరిగిన అంతరాయానికి హనుమంతుడిని ఎలా ప్రశ్నిస్తారని దుయ్యబట్టారు. తన తప్పు తెలుసుకుని బిడ్డపై ప్రమాణం చేసి క్షమాపణ చెప్పిన తర్వాత కూడా శివజ్యోతి గారిపై విరుచుకుపడ్డారు. ఏకంగా తిరుమలకే రావడానికి వీలు లేదని ఆమె చేసిన తప్పుకు 1000 రెట్లు ఎక్కువగా శిక్షించారు. రాజమౌళి గారు, శివజ్యోతి గారు మాట్లాడిన మాటల్లో వాళ్ల ఉద్దేశం చూడాలని, ఉద్దేశపూర్వకంగా ఆ మాటలు అన్నారా లేదా గమనించాలని చెప్పిన వారు ఉన్నారో లేదో తెలియదు కానీ, తాగేవాళ్లకు ఒక దేవుడు, ఇద్దరు భార్యలు ఉన్నోళ్లకు ఒక దేవుడు, ఇలా హేళనగా దేవుళ్లకు నిర్వచనం ఇచ్చిన రేవంత్ రెడ్డి గారి మాటలు కొందరికి మాత్రం హిందుత్వంలో, హిందూ దేవుళ్లలో భిన్నత్వాన్ని రేవంత్ రెడ్డి గారు చెప్పే ప్రయత్నం చేశారని, ఆయన ఉద్దేశం చూడాలని అంటున్నారు. హనుమంతుడు కేవలం బ్రహ్మచారులకు మాత్రమే దేవుడు కాదు. ఏదైనా భయం కలిగిన వారు ఎవరైనా దాదాపుగా వెంటనే హనుమంతుడినే తలుస్తారు. 3000 కోట్ల హిందూ దేవుళ్లలో మందుకి, చికెన్కి దేవుళ్ళు ఉన్నట్టు ఎక్కడా లేదు. నిజానికి మందుబాబులే సర్కార్లకు దేవుళ్ళు లాంటి వారు. ఇద్దరు భార్యలు ఉన్నవాళ్ళు పలానా దేవుళ్ళనే పూజించాలని ఎక్కడా చెప్పలేదు. ఇలా రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటలు సత్యదూరమైనవే. హిందూ దేవుళ్లలో భిన్నత్వాన్ని మందు, చికెన్, బ్రహ్మచారులు, ఇద్దరు భార్యలు ఉన్న వాళ్లతో పోల్చి చెప్పిన రేవంత్ రెడ్డి గారి మాటలను సమర్థించేవారు రేవంత్ రెడ్డి గారు ఇంతకంటే గొప్ప పోలికలతో దేవుళ్లను వర్ణించలేరని చెప్పదలుచుకున్నారేమో. దేవుడిపై నమ్మకం లేదన్న రాజమౌళి గారు, ప్రసాదంపై జోకులేసిన శివజ్యోతి గారు, హేళనగా దేవుళ్లకు నిర్వచనమిచ్చిన రేవంత్ రెడ్డి గారు, ఈ ముగ్గురిలో ఎవరి మాటలు నిజంగా హిందూ దేవుళ్లను, హిందూ ధర్మాన్ని, భక్తుల మనోభావాలను తక్కువ చేసేలా ఉన్నాయో ఎవరికి వారే ఆలోచించుకోవాలి.